ఈరోజు శుక్రవారం ఉదయం ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి ఏదైతే ఉందో దానికంటే కూడా అక్కడ ఇరాన్లో టెహ్రాన్కి దగ్గరలో ఒక డ్రోన్ స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది కదా ఇజ్రాయెల్, దాన్ని చూసి ఈరోజు ఇరాన్ ఆశ్చర్యపోతుంది. అంతేకాదు, ఇక్కడ ఖచ్చితత్వమైనటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటుంటే ఆపరేషన్ రైజింగ్ లైన్ లో భాగంగా ఇజ్రాయెల్ చేసినటువంటి ఈ యొక్క స్థావరం ఏదైతే ఉందో డ్రోన్ స్థావరం నిజంగా ప్రపంచానికి ఆశ్చర్యం కలిగించింది. ఇంకా ఇరాన్ ఆశ్చర్యపోవడంలో ఎటువంటి సందేహము లేదు, ఎలాంటి ఆశ్చర్యము లేదు. ఎందుకంటే ఇరాన్ ఎంతో పగడ్బందీగా ఇజ్రాయెల్పై దాడి చేద్దాం అనుకుంటే ఎప్పటి నుంచో ఇజ్రాయెల్ టెహ్రాన్కి దగ్గరలో ఒక డ్రోన్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. అందులో యుద్ధానికి కావలసినటువంటి రక్షణ వ్యవస్థని, కమాండర్ని కూడా ఎవరికీ తెలియకుండా తీసుకొచ్చేసి అక్కడ ఏర్పాట్లు చేసుకుంది. ఖచ్చితత్వమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంది. అంటే లక్ష్యాన్ని ఖచ్చితత్వంగా ఢీకొనే విధంగా, అంటే ఎక్కడెక్కడైతే అణుస్థావరాలు ఉన్నాయో ఇరాన్లో వాటన్నింటిపైన కరెక్ట్గా ఖచ్చితత్వంగా దాడి చేసింది. అన్ని పక్క ప్రణాళికలతో రెండు వందల యుద్ధ విమానాలు, వంద డ్రోన్లతో మూడు వందల ముప్పై బాంబులను జారవిడిసి మొత్తం అణుస్థావరాల్ని సర్వనాశనం చేసే ప్రక్రియ అయితే మొదలుపెట్టింది ఇజ్రాయెల్. నిజంగా ఇప్పుడిప్పుడే న్యూక్లియర్ని బాగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నటువంటి ఇరాన్కి ఇది చాలా గట్టి దెబ్బ. అయితే ఇందులో అమెరికా పాత్ర ఉందా లేదా పక్కన పెడితే ఇజ్రాయెల్ మాత్రం దీన్ని ఎక్కడ కూడా ఉపేక్షించడం లేదు. ఇంకా దాడులు చేసి ఇరాన్ని సర్వనాశనం చేయాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఈ దాడిలో దాదాపు ఇరాన్కి చెందినటువంటి ప్రముఖమైనటువంటి ముగ్గురు శాస్త్రవేత్తలు చనిపోయారు. ఈ ముగ్గురు శాస్త్రవేత్తలకి కోడింగ్ మీద పూర్తి అవగాహన ఉంది. మిగతా వారికి అవగాహన ఉన్నా సరే వీళ్ళే ప్రధానమైనటువంటి వారు. వీళ్ళే కాకుండా ఒక కుటుంబం కూడా చనిపోయింది, శాస్త్రవేత్తల కుటుంబం. వీళ్ళందరూ కూడా ఈ న్యూక్లియర్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. వీళ్లతో పాటు ఆర్మీ చీఫ్ చనిపోయాడు, అలాగే మరికొంతమంది జనరల్స్ చనిపోయారు, ప్రముఖమైనటువంటి మరికొంతమంది చనిపోయారు. దీనివల్ల చాలా దెబ్బ ఇరాన్కి. ఈ ఇరాన్కి దీనికంటే కూడా ఇరాన్ యొక్క బలహీనతని, అంటే ఇరాన్కి దీనికంటే కూడా ఇరాన్ యొక్క బలం మీద కొట్టి ఈరోజు ఇరాన్ని బలహీనత చేసింది ఇజ్రాయెల్ వాస్తవంగా. ఎందుకంటే టెహ్రాన్కి ఇంత దగ్గరలో ఇలాంటి స్థావరాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసింది, ఎవరు సహాయం చేశారు? ఎవరు సహాయం చేయకుండానే ఈరోజు ఇంత పగడ్బందీగా ఎలా తయారు చేయగలిగింది, ఎలాంటి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది అనేది ఇప్పుడు ఇరాన్ తల పట్టుకుంటుంది.